ఇది కప్పు సోఫా అంటారు madam, pillow sofa, head rest వస్తుంది.
మీ దగ్గర? ఓకే
ఇది పదహారు వేలు చెబుతాం మేడం, పద్నాలుగు వేలకి ఇస్తాం. మోడల్ టూ మోడల్ అంటారు ఇది.
ఓకే
ఇది పద్నాలుగు వేలు చెబుతాం, పన్నెండు వేలకి ఇస్తాం.
వెయిట్ అన్నమాట.
వెల్వెట్ క్లాత్, దుమ్ము పట్టదు, డస్ట్ ఉండదు, ఇదిలిస్తే లేచిపోద్ది, క్వాలిటీ బ్రహ్మాండంగా ఉంటుంది.
అవును. ఓకే ఓకే
ఇది టూ మోడల్ అండి. ఇది చెప్పడం పదహారు వేలు చెబుతాం, పద్నాలుగు వేలకి ఇస్తాం. ఇది ఫైవ్ బై సిక్స్ వచ్చి మేడం ఇరవై రెండు వేలు చెబుతాము, పద్దెనిమిది వేలకి ఇస్తాం. ఫోర్ బై సిక్స్ ఇది నార్మల్ మంచాలు, బాక్స్ రాదు.
ఓకే
ఎనిమిది వేలు చెబుతాము, ఆరు వేలకి ఇస్తాము. ఇది పన్నెండు వేలు చెబుతామండి, తొమ్మిది వేలకి ఇస్తాం. ఇది తొమ్మిది వేలకి ఇస్తాం.
పన్నెండు వేలు చెప్పి తొమ్మిది వేలకి ఇచ్చేస్తారా? అది కూడా డబల్ డోరు.
త్రీ ఫీట్ టేబుల్ వచ్చి రెండు వేలు, ఫోర్ ఫీట్ టేబుల్ వచ్చి ఇరవై ఐదు వందలు.
డైనింగ్ టేబుల్ లో ఫోర్ సీటర్.
ఫోర్ చైర్స్ ఉంది, సిక్స్ చైర్స్ ఉందండి. ఫోర్ చైర్స్ అయితేనేమో ఇరవై వేలు చెబుతాం, పదహారు వేలకి.
ఓకే
సైడ్ షెల్ఫ్లు వస్తే మూడు వేల ఐదు వందలు చెబుతాం, మూడు వేలకి ఇస్తాం.
సైడ్ సెల్ఫ్లు వస్తాయి. ఓకే
ఇట్లా డబల్ డోర్ అండి.
ఓకే
డబల్ డోర్ అయితే ఐదు వేల ఐదు వందలు చెబుతాం, నాలుగు వేలకి ఇస్తాం. అవి ఫోల్డింగ్ టేబుల్ అండి.
ఫోల్డింగ్ టేబుల్స్.
వాటిల్లో కూడా స్క్వేర్ ఉంది, రౌండ్ టేబుల్ ఉన్నాయి.
ఈరోజు మన వ్యూయర్స్ అందరికి furniture కలెక్షన్స్ లో చాలా మంది రిక్వెస్ట్ కూడా చేశారు, సిస్టర్ మాకు తక్కువ రేట్ లో furniture ఐటమ్స్ ఏదైనా ఉంటే షేర్ చేయండి అని చెప్పేసి. సో మీరు అడిగినప్పుడు నేనైతే వీడియో షేర్ చేయకుండా ఎందుకుంటాను. సో రోడ్ సైడ్ అనగానే చాలా మందికి ఒక ఆలోచన కూడా ఉంటది, అక్కడ లో క్వాలిటీ ఉంటదేమో, మనకి ఎలాంటి క్వాలిటీ వాడతారో తెలీదు, సో తొందరగా పాడైపోతాయి అని చాలా మంది అనుకుంటారు. అలాంటి వాళ్ళందరి కోసం నేను ఇప్పుడు ఇక్కడికి వచ్చి డైరెక్ట్ గా చూసి వాళ్ళు వాడిన మెటీరియల్ అంతా కూడా షోరూమ్ లో కానీ ఇక్కడ కూడా సేమ్ అయితే ఉంటదండి. కాకపోతే అక్కడికి ఇక్కడ డిఫరెన్స్ ఏంటంటే మెయింటెనెన్స్ ఛార్జ్ అవన్నీ ఉంటాయి అంతే, సేమ్ క్వాలిటీ ఇక్కడ నుంచే షోరూమ్ లో కూడా సప్లై అవుతుంది. సో ఫస్ట్ ఇప్పుడైతే మనం ఉన్నామండి Yogeswar Furniture దగ్గర. మనకి అడ్రస్ కూడా వచ్చేసరికి ఎల్బీ నగర్, మనకి హైకోర్ట్ కాలనీ అంటారు, విజయవాడ హైవేలో ఉంటది అనమాట. నియర్ బై మనకి భారత్ పెట్రోల్ బంక్ దగ్గర అయితే లొకేట్ అయి ఉంటుంది. ఇక్కడ చాలా furniture షాప్స్ ఉన్నాయి. సో మనకి యోగేశ్వర్ గారండి పేరు కూడా గుర్తు పెట్టుకోండి. మీరు డైరెక్ట్ గా విజిట్ చేయాలనుకుంటే అన్న వాళ్ళ నెంబర్స్ నేను వీడియోలో మెన్షన్ చేస్తాను, ఒకసారి కాల్ చేసి రండి. ఇక్కడ furniture ఐటమ్స్ చూసుకుంటే కనుక అన్ని రకాలు కూడా ఉంటాయి. ఇంకా లేట్ చేయకుండా మనతో పాటు యోగేశ్వర్ గారు ఉన్నారు కాబట్టి ఏమేం రకాలు ఉంటాయి, ఎంత రేట్ లో ఉంటాయి అనేది కూడా ఫుల్ డీటెయిల్స్ అయితే మీకు ఈ రోజు వీడియోలో అయితే షేర్ చేస్తాను. సో స్కిప్ చేయకుండా చూడండి. హాయ్ అండి.
Hi madam,
so ఎన్ని సంవత్సరాల నుంచి రన్ చేస్తున్నారు మీరు?
పది సంవత్సరాల నుండి మెయింటైన్ చేస్తున్నాం మేడం.
పది సంవత్సరాల నుంచి. ఓకే, ఏమేమి ఉంటాయి మీ దగ్గర furniture ఐటమ్స్ లో?
పది సంవత్సరాల నుండి మా దగ్గర సోఫాలు ఉంటాయి, డైనింగ్ టేబుల్ ఉంటాయి, డ్రెస్సింగ్ టేబుల్ ఉంటాయి, డబుల్ గడ మంచాలు ఉంటాయి, బాక్స్ మంచాలు ఉంటాయి, పరుపులు, ఆల్ రౌండ్ వంద రూపాయల స్టూల్ కాడ నుండి ప్రతి plastic chairs, tub chairs అన్నీ ఉంటాయండి.
చెప్పండి. Tub chairs,
లేదు మా దగ్గర లేనివి కూడా మీ దగ్గర ఏమైనా కావాలంటే కూడా ఆటల మీద కూడా చేపిస్తాము.
కస్టమైజేషన్.
ఒక్కొక్కటిగా చూపించమంటే చూపిస్తాము.
ఓకే, సోఫాస్ లో అసలు ఎంత రేట్ నుంచి ఉంటాయి మీ దగ్గర?
ఇది కప్పు సోఫా అంటారు madam, pillow sofa, head rest వస్తుంది.
ఓకే,
ఇది పదహారు వేలు చెబుతాం మేడం, పద్నాలుగు వేలకి ఇస్తాం.
అసలు స్టార్టింగ్ ఎంత రేట్ నుంచి ఉంటాయి సోఫా?
ఎనిమిది వేల నుండి ఉన్నాయండి, ఎనిమిది వేల నుండి అవి కూడా చూపిస్తాను.
ఎనిమిది వేల నుంచి ఉంటాయి. ఓకే
ఎనిమిది వేల సోఫాలు కూడా చూపిస్తాను.
ఓకే, ఇది దాంట్లోనే కలరా మనకి సైడ్స్ కూడా చక్కగా ఇలా కూడా వచ్చింది, కప్పు కూడా వచ్చింది.
ఆ Same colour colour change madam. కప్పు వస్తాయి, కప్పు వస్తాయి బాటిల్ ఏదైనా పెట్టుకోవడానికి.
ఇక్కడ చూడండి ఆ కలర్ లో మీకు కొంచెం అర్థం కాలేదు, ఎందుకంటే మనకి ఇక్కడ రోడ్ సైడ్ ఉంటది కాబట్టి కవర్స్ వేసేస్తారు డస్ట్ పట్టకుండా.
డస్ట్ పట్టకుండా కవర్ వేస్తాం.
సో చూడండి ఎంత బాగున్నాయి చక్కగా పిల్లోస్ కవర్స్ ఇవన్నీ కూడా చాలా మంచి క్వాలిటీ అండి. Same showroom quality.
Quality number one quality అండి, షోరూమ్ క్వాలిటీ, క్వాలిటీలో తేడా ఉండదు, క్వాలిటీ నెంబర్ వన్ ఉంటుంది.
అవును, ఎక్కడ కాంప్రమైజ్ లేదు.
China handle madam.
Okay,
ఇది పద్దెనిమిది వేలు చెబుతాము, ఇదైనా పదిహేను వేలకి ఇచ్చేస్తాం ఇచ్చేస్తాం.
పదిహేను వేలకి ఇచ్చేస్తారు China handle.
China handle, handle Wood వస్తుంది.
ఇదిగోండి ఇక్కడ మీకు అంటే కొంచెం కవర్స్ వల్ల కనపడట్లేదు, డైరెక్ట్ గా చేయ రావచ్చు, లేదంటే వీడియో కాల్ లో చూపిస్తారు కదా.
ఆ చైనా హ్యాండిల్ అంటారు ఇది. వుడ్డు వీడియో కాల్లో చూపిస్తాం.
ఇది మనకి సీటర్ కూడా త్రీ సీటర్ కంటే కూడా పెద్దగా ఉంది.
త్రీ సీట్ సిక్స్ ఫీట్ వస్తుంది, సిక్స్ ఫీట్ వస్తుంది లాంగ్ సీట్.
సిక్స్ ఫీట్ వస్తుందా? సిక్స్ ఫీట్ మనకి సోఫా వస్తుంది, మనకి ప్లస్ టూ ఇట్లా అన్నమాట.
రెండు పిల్లోస్, రెండు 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 చైర్స్ కూడా వస్తాయి. Two in one two model, model two model అంటారు ఇది.
Two model? ఓకే,
ఇది పద్నాలుగు వేలు చెబుతాం, పన్నెండు వేలకి ఇస్తాం. ఇది పన్నెండు వేలకి ఇచ్చేస్తాం.
పన్నెండు వేలకి ఇచ్చేస్తారా? ఇది కూడా సిక్స్ ఫీట్ ఉందండి. ప్లస్ మనకి ఇక్కడ విడ్త్ కూడా చూడొచ్చు, చక్కగా చాలా పెద్ద సైజ్ ఉందన్నమాట.
ఇది మహారాజా చైర్ టైపు.
సార్ ఇప్పుడు మన దగ్గర అయితే పన్నెండు వేలు, షోరూమ్ లో సుమారుగా ఎంత ఉంటది?
ఇరవై ఐదు వేలు ఉంటుంది మేడం. వాళ్ళు ఇరవై రెండు ఇరవై నాలుగు వేలు అమ్ముతారు ఇది.
ఇరవై నాలుగు వేలు అమ్ముతారు.
వాళ్ళు మెయింటెనెన్స్ మొత్తం వేసుకుంటారు, ట్యాక్సీలు అని అవన్నీ ఉంటాయి.
అవును, ఇరవై ఐదు వేలు అండి. మీకు దానికంటే ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ ప్రైస్ లో వస్తుంది.
అవునండి
ఇరవై ఐదు వేలు పన్నెండు వేలకి ఇక్కడ వస్తుంది. ఎంత కంపారిజన్ చూసారా? అంటే వాళ్ళు ఎక్కువ తీసేసుకుంటున్నారని కాదు, సో వాళ్ళ మెయింటెనెన్స్ ఇవన్నీ ఉంటాయి కదా రోడ్ సైడ్ కాబట్టి.
ఉంటాయి. మంది రోడ్డు సైడ్ కాబట్టి మన పట్టదాని మీద నాలుగైదు వందలు చూసుకొని ఇచ్చేదేనండి, వేలు అవసరం లేదు.
అవును,
ఇది చైనా హ్యాండిలేనండి. అదేమో ఇందాక ఫుల్ బ్రౌన్, ఇదే can brown,
can brown. Okay, మిషన్.
అంటే డిజైన్ వేరు.
ఇక్కడ చూడండి మీకు చైనా హ్యాండిల్, అది ఇక్కడ వుడ్ అనేది వస్తుంది, ఇక్కడ హ్యాండ్స్ దగ్గర ఇక్కడ కనిపిస్తుంది మీకు. కేవలం ఇది కూడా ఎంత?
పద్నాలుగు వేలు.
పద్నాలుగు వేలు అంతే. ఓకే, సో నెక్స్ట్
ఈ బాక్స్ సోఫాలు madam, velvet cloth, velvet cloth,
velvet cloth. ఇక్కడ చూడండి వెల్వెట్ తెలుస్తుంది, ఇక్కడ కొంచెం వెల్వెట్ అన్నమాట.
velvet cloth దుమ్ము పట్టదు, డ్రెస్ డస్ట్ ఉండదు, ఇదిలిస్తే లేచిపోద్ది, క్వాలిటీ బ్రహ్మాండంగా ఉంటుంది.
అవును, okay okay. Three plus two అండి.
త్రీ ప్లస్ టూ ఏ సెట్ అయినా
ఎంత ఇదెంత అంకుల్?
ఈ పద్నాలుగు వేలు చెబుతామండి, ఈ పదివేలకి ఇస్తాం.
పదివేలకి ఇచ్చేస్తారా?
పదివేలకి ఇచ్చేస్తాం.
త్రీ ప్లస్ టూ ఓన్లీ పదివేలకండి. సో వెల్వెట్ లోనే సేమ్
సేమ్ సేమ్ క్లాత్ అండి ఇది, సేమ్ కలర్ చేంజ్. ఇది blue
కలర్ చేంజ్, డిజైన్ కూడా బాగుంది చూడండి, చక్కగా మంచి బ్లూ కలరు.
బ్లూ బ్లూ క్లాత్.
ఇంకోటి ఏంటంటే అండి, చాలా మంది వాళ్ళ ఇళ్ళకి తగ్గట్టు కలర్ కాంబినేషన్ కానీ, లేదు వాళ్ళ ఇంట్లో ఉన్న స్పేస్ కి కొంతమంది L shape, U shape, three plus two, three plus one ఇలా కూడా అడుగుతారు కదా,
అడిగినప్పుడు మేము లెంత్ను బట్టి సైజును బట్టి ఎట్లా ఏ సైజ్ చేయాలో చే ఆర్డర్ మీద కూడా చేపిస్తానండి.
ఆర్డర్ మీద కూడా చేసిస్తారు.
ఎల్ షేప్ కావాలన్నా చేపిస్తాను, ఫైవ్ సీటర్ కావాలన్నా చేపిస్తాను, త్రీ సీటర్ కావాలన్నా చేపిస్తాను.
ఓకే, సేమ్ అన్ని ఇంచులు చేసిస్తారు.
లెంత్ను బట్టి ఎన్ని ఎన్ని ఇంచులు కావాలంటే అన్ని ఇంచులు కరెక్ట్గా కొలత ప్రకారం చేపిస్తాను.
ఓకే, అంటే ఒక మనకి పెద్ద పెద్ద furniture మాల్స్ లో ఎలా అయితే కస్టమైజేషన్ అవైలబుల్ ఉంటుందో, ఇక్కడ మీకు సేమ్ యాజ్ it is మీకు నచ్చినట్టు కస్టమైజేషన్ అనేది చేసిస్తారనమాట. అది కూడా చాలా తక్కువ బడ్జెట్ లో. సో స్టార్టింగ్ ప్రైస్ సోఫా చెప్పారు కదండి, ఇదేనండి మనకి త్రీ సీటర్ సోఫా ప్లస్ మనకి త్రీ ప్లస్ టూ అని చెప్పొచ్చు.
ఈ టూ చైర్ వస్తుంది,
ఓకే, దీనికి మళ్ళీ పిల్లోస్ కూడా అండి, ఫైవ్ పిల్లోస్ కూడా ఇస్తున్నారు. ఇందులో ఒక పిల్లో, ఇందులో ఒక పిల్లో, ఈ సోఫాలో త్రీ పిల్లోస్ అయితే ఉన్నాయి. ఇది రేట్ ఎంత చెప్పండి?
ఇది పదివేలు చెబుతామండి, ఎనిమిది వేలకి ఇస్తాం. స్టార్టింగ్ ప్రైస్ ఇది ఎనిమిది వేలకి ఇచ్చేస్తాం.
పదివేలు చెప్పి ఎనిమిది వేలకి ఇచ్చేస్తారు. చాలా బాగుందండి చక్కగా త్రీ ప్లస్ టూ. నార్మల్ గా బయట ఎక్కడన్నా చూసుకున్నా కూడా ఈ ఒక్క సోఫానే పన్నెండు వేలు పదిహేను వేలు చెప్తారు, కానీ ఇక్కడ three plus two only for eight thousand rupees అన్నమాట.
అవును. ఈ L shape madam, China handle, China handle వచ్చి పద్దెనిమిది వేలు చెబుతాం మేడం, పదిహేను వేలకి ఇస్తాం.
L షేపా? Okay,
ఇది ఎల్ షేప్ కూడా, ఎల్ షేప్.
ఇదండి ఇక్కడ ఈ సైడ్ నుంచి మీకు ఈ సైడ్ నుంచి అక్కడ ఉంది చూసారా, ఈ చైనా హ్యాండిల్ వస్తుంది. పద్దెనిమిది వేలు చెప్తారు, పదిహేను వేలకి ఇచ్చేస్తారు.
అవును, పదిహేను వేలకి ఇచ్చేస్తాం. ఇది టూ మోడల్ అండి.
ఓకే
ఇది చెప్పడం పదహారు వేలు చెబుతాం, పద్నాలుగు వేలకి ఇస్తాం. ఇది ఇది ఎల్ షేప్, ఎల్ షేప్.
ఓకే, ఇది కూడా ఎల్ షేప్, ఇంకొక డిజైన్ అండి. ఓకే, ఎల్ షేప్ లో చూసుకుంటే ఎక్కడన్నా మీకు నియర్లీ థర్టీ థౌసండ్ పైన ఉంటాయి, కానీ మీకు ఇక్కడ పదిహేను వేలు పద్నాలుగు వేలు పదహారు వేలకే వచ్చేస్తుంది.
ఇది క్లాత్ మేడం. ఇప్పుడు ఆ సూయించిని రెగ్జిన్, ఇవేమో క్లాత్ మేడం.
క్లాత్ ఇవి లెదర్ ఉంటది కదా, లెదర్ ఫ్యాబ్రిక్ అన్నమాట.
ఇది క్లాత్, క్లాత్లో కూడా చైనా హ్యాండిల్.
ఓకే,
ఇది అంతే మేడం, పద్దెనిమిది వేలు చెబుతాం, పదిహేను వేలకి ఇచ్చేస్తాం.
పద్దెనిమిది వేలు చెప్పి పదిహేను వేలకి ఇచ్చేస్తాండి. ఇందులో కొంతమంది ఏమనుకుంటారంటే మనకి లాంజర్ కమ్ కూడా అడుగుతారు. సో లాంజర్ కావాలన్నా చేసిస్తారు, లేదు కొంచెం మనకి సీటర్ పెద్దగా ఉండాలి, ఇట్లా మనకి అడ్జస్టబుల్ ఉండాలి, ఎలా కావాలన్నా కూడా కస్టమైజేషన్ ఉంటుంది.
చేపిస్తా చేపిస్తా. వీటిల్లో కూడా మోడల్ హెడ్ రెస్ట్ వస్తాయి, టూ మోడల్స్ వస్తాయి, పిల్లో సోఫాలు వస్తాయి.
ఓకే,
వీటిల్లో కూడా వాళ్ళ దగ్గర మోడల్ని బట్టి ఏ మోడల్ కావాలన్నా కూడా చేపిస్తాను. మన దగ్గర రెగ్యులర్ సైజులు ఇవి.
రెగ్యులర్ సైజెస్ అయితే ఇవి. ఎన్ని రోజుల్లో చేసిస్తారు అనేది కూడా నేను టూ డేస్ లో చేసి ఇచ్చేస్తారా?
టూ డేస్ టూ డేస్లో వచ్చేస్తాం, టూ డేస్లో చేసి ఇచ్చేస్తాము.
రెండు రోజుల్లో చేసి ఇచ్చేస్తారు. ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ చేస్తారు. అండ్ మీకు వీడియో ఫస్ట్ లో చెప్పాను కదండి, ఇక్కడ నుంచే షోరూమ్ వాళ్ళకి కూడా సప్లై చేస్తారు. అంటే క్వాలిటీ ఎలా ఉంటది అనేది మీరు ఇక్కడ గమనించవచ్చు. సో షోరూమ్స్ కి అయితేనే ఇంత బల్క్ ఆఫ్ క్వాంటిటీ అనేది ఉంటది అనమాట. ఆల్రెడీ మొన్న పంపించారంట, సో మళ్ళా షోరూమ్ వాళ్ళు ఆర్డర్ ఇచ్చారని చెప్పేసి మళ్ళా ఇక్కడ క్వాంటిటీ అనేది పెట్టారు.
పంపించామండి. ఆర్డర్ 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 పోతున్నాయి మేడం. ఇవి షోరూమ్ షోరూమ్కి వెళ్ళిపోతాయి ఆర్డర్లు కూడా.
ఓకే,
మా దగ్గర నంబర్ కానీ ఇవన్నీ షోరూమ్లు కూడా సప్లై చేస్తాం మేడం.
అని చూపించడానికి జస్ట్ ఎగ్జాంపుల్ అండి ఇదంతా కూడా. అంటే క్వాలిటీ బాగుంటది అని చెప్పేసి షోరూమ్ వాళ్ళకి కూడా సప్లై చేస్తారు. నెక్స్ట్ వచ్చేసరికి మంచాలు చూపిస్తారంట. సో మంచాల్లో ఎలా బాక్స్ మంచాలు.
బాక్స్ మంచాలు, బాక్స్ మంచాలు ఫైవ్ బై సిక్స్ ఉంటాయి, సిక్స్ బై సిక్స్ ఉంటాయి మేడం.
ఓకే
ఫైవ్ బాక్స్ మంచాల్లో నార్మల్ మంచాలు ఉన్నాయి, ఫైవ్ బై సిక్స్ ఉంటాయి, ఫోర్ బై సిక్స్ ఉంటాయి, సిక్స్ బై సిక్స్ ఉంటాయి, కింగ్ సైజ్ ఉంటాయి, త్రీ బై సిక్స్ ఉంటాయి, అన్ని రకాలు ఉంటాయి.
ఓకే, అన్ని రకాలు ఉన్నాయి. ఓకే
వాటిల్లో ఈ బాక్స్ మంచాలు అనమాట, five by six, six by six.
Okay,
వీటిల్లో ఫైవ్ బై సిక్స్ వచ్చి ఆ డిజైన్లు చూపిస్తారండి. ఇవి బాక్సులు అండి. ఒక సైడ్ ఏమో బాక్స్ వస్తుంది, ఒక సైడ్ ఏమో డ్రా వస్తుంది.
ఆ స్టోరేజ్ ఇప్పుడు అంతా హైడ్రాలిక్ అని చెప్పేసి అంతా కూడా మీకు స్టోరేజ్ టైప్ వస్తుంది కదా.
ఇట్లా ఇట్లా స్టోరేజ్ వస్తుంది, బాక్స్ వస్తుంది ఒక సైడు, ఒక సైడ్ ఏమో ఇట్లా బాక్స్ వస్తుంది,
ఓకే, ఇట్లా ఓకే హైడ్రాలిక్ అండ్ మనకి ఇంకో సైడ్ వచ్చేసరికి ఇట్లా బాక్స్ డ్రా కూడా వచ్చేస్తుంది.
ఇట్లా డ్రా వస్తుంది.
ఇవి ఎంత పడతాయి?
ఇది ఫైవ్ బై సిక్స్ వచ్చి మేడం ఇరవై రెండు వేలు చెబుతాము, పద్దెనిమిది వేలకి ఇస్తాం.
Five by six with storage with పరుపు కూడానా?
Five by six పరుపు ఇత్తు mat పరుపు పరుపు కూడా
పరుపుతో కలిపి స్టోరేజ్ తో కలిపి పద్దెనిమిది వేలకి ఇస్తారండి five by Six లో.
five by six. Five by six చెప్పుకున్నాం కదండి. ఇప్పుడు six by six six by six వచ్చి ఇరవై ఐదు వేలు చెప్తాము, ఇరవై రెండు వేలకి ఇచ్చేస్తాం మ్యాట్రస్తో.
Six by six ఇరవై రెండు. ఓకే, పరుపుతో పాటు ఇచ్చేస్తారండి విత్ స్టోరేజ్ కూడా. ఇక్కడ చూడొచ్చు కదా, అవును, డబల్ స్టోరేజ్ వస్తది.
స్టోరేజ్ ఇక్కడ హెడ్ రెస్ట్ హెడ్ బాక్స్లు వస్తాయండి. హెడ్ బాక్సులు డబుల్ స్టోరేజ్ వస్తుంది, హెడ్ బాక్స్లు వస్తాయి.
ఓకే, ఆ ఎక్కడైనా చూసుకుంటే ఓన్లీ మంచం రేటే ఉంటదండి మీకు.
ఫోర్ బై సిక్స్ ఇది నార్మల్ మంచాలు, బాక్స్ రాదు.
ఓకే,
ఎనిమిది వేలు చెబుతాము, ఆరు వేలకి ఇస్తామండి.
ఎనిమిది వేలు చెప్పి ఆరు వేలకి ఇచ్చేస్తారు మంచాలు.
ఆరు వేలకి ఇస్తాం.
ఓకే
వీటికి పరుపు అలాగే వేసుకోవాలండి.
ఓకే,
ఇది సిక్స్ బై సిక్స్ అండి, కింగ్ సైజు. ఇది వచ్చి పద్నాలుగు వేలు చెబుతాము, పన్నెండు వేలకి ఇస్తాం.
పన్నెండు వేలకి ఇస్తారు. ఓన్లీ మంచాలా?
పన్నెండు వేలకి మంచాలండి, మంచాలు పరుపులు అలాగే ఉన్నాయి.
ఓన్లీ మంచాలు ఒక్కటి, పరుపు లేకుండా. ఓకే, సో ఇవన్నీ కూడా డిజైన్స్.
డిజైన్లు కూడా ఎక్సలెంట్ ఎక్సలెంట్ డిజైన్లు.
అవును, చాలా బాగున్నాయండి.
ఇవన్నీ షోరూమ్ కూడా సప్లై చేస్తాం.
అని ఇంకొకటి, ఎవరికన్నా కస్టమర్ కి ఇప్పుడు మీ దగ్గర ఉన్న డిజైన్స్ కాకుండా వాళ్ళు ఎక్కడన్నా చూసిన డిజైన్స్ కావాలంటే కూడా తయారు చేసిస్తారు.
ఈ కింగ్ సైజు చేయిస్తా చేయిస్తాం చేయిస్తాం చేయించిస్తాం.
ఓకే సార్, ఓకే,
ఫైవ్ బై సిక్స్ అండి. ఇది పన్నెండు వేలు చెబుతాం, పదివేలకి ఇస్తాం.
పదివేలకి ఇచ్చేస్తారు.
పదివేలకి ఇచ్చేస్తాం.
ఓకే, అంటే మంచాల్లో స్టార్టింగ్ ఆరు వేల నుంచి స్టార్ట్ అయితే ఆరు వేలు.
పరుపు అలాగే ఆరు వేలు ఆరు వేలు అండి. త్రీ బై సిక్స్లో కూడా రెండు రకాలు ఉన్నాయి. డిజైన్ ఉన్నాయి, నార్మల్గా తుమ్మ మంచాలు ఉన్నాయి.
ఓకే,
తుమ్మ మంచాలు వచ్చి నాలుగు వేలు పడతాయి. Three by six.
three by six.
Four by six అయితే ఐదు వేలు పడింది.
Okay,
five by six అయితే ఆరు వేలు పడింది తుమ్ తుమ్మ మంచాల మీద.
వెయ్యి వెయ్యి పెరుగుతుంది. ఓకే,
ఇవైతే డిజైన్ మంచాలు, ఎండిఎఫ్ వుడ్డు.
సో నెక్స్ట్ బీర్వాల కలెక్షన్ అయితే చూద్దాము. బీర్వాల్లో డబల్ డోర్ ఫస్ట్ అయితే ఇది ఎంత రేట్ పడుతుంది?
ఇది పన్నెండు వేలు చెబుతామండి, తొమ్మిది వేలకి ఇస్తాం.
ఆ పన్నెండు వేలు చెప్పి తొమ్మిది వేలకి ఇచ్చేస్తారా?
ఇది తొమ్మిది వేలకి ఇస్తాం.
అది కూడా డబల్ డోరు.
సింగిల్ డోర్ క్వాలిటీ కూడా బ్రహ్మాండంగా ఉంటుందండి.
ఇక్కడ చూడండి లోపలంతా కూడా చక్కగా స్టోరేజ్ కూడా మంచిగా ఉందన్నమాట.
మొత్తం మోడలు అంతా బాగుంటుంది, స్టోరేజ్ అంతా బాగుంటుంది.
బ్యాంగిల్స్ పెట్టుకోవడానికి కానీ సైడ్స్ ఇదంతా కూడా చూడొచ్చు. ఓన్లీ తొమ్మిది వేలకి ఇచ్చేస్తారంట, అది కూడా డబల్ డోర్ లో.
Double door.
Okay,
ఈ సింగిల్ డోర్ బీరువా వచ్చి ఎనిమిది వేలు చెప్తామండి, ఆరున్నర వెయ్యి ఏడు వేలకి ఇస్తాం.
ఆ ఓకే, ఎనిమిది వేలు చెప్పి ఆరున్నర ఏడు వేలకి ఇచ్చేస్తారంట. సో చూడొచ్చు మనకి టూ లాకర్స్ వచ్చినాయి.
ఇటల్లో రెండు మో రెండు మోడళ్ళు ఉంటాయి. ఒకటి ఆరు వేల ఐదు వందలు, ఒకటి ఏడు వేలు.
ఓకే,
రెండు క్వాలిటీలు ఉన్నాయి. ఈ క్వాలిటీ అయితే ఏడు వేలు చెబుతాం, ఆరు వేల ఐదు వందలకి ఇస్తాం.
ఓకే అండి. సో నెక్స్ట్ మనకి ఇట్లా సింగిల్ డోర్ లోనే మనకి ఇంకా చాలా డిజైన్లు.
కలర్లు కలర్లు వస్తాయండి, అన్ని కలర్లు వస్తాయి.
ఓకే,
గ్రీను, ఎల్లో,
బ్రౌన్ ఇట్లా కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి.
బ్రౌను.
మన బ్యాక్గ్రౌండ్ లో చూడొచ్చు కలర్ ఆప్షన్స్ అన్ని కూడా.
అండ్ చాలా మంది అండి ఇట్లా మిర్రర్ కూడా అడుగుతారు కదా,
మిర్రర్ మిర్రర్ వచ్చి ఐదు వందలు ఎక్స్ట్రా అయింది మేడం.
మిర్రర్ కి. ఓకే, ఇక్కడ చూడండి మిర్రర్ వచ్చింది కూడా ఉంది. మీరు ఏదన్నా తీసుకోవచ్చు, ఫైవ్ హండ్రెడ్ ఎక్స్ట్రా మిర్రర్ ఉంటే కనుక.
మిర్రర్ ఉంటే ఐదు వందలు ఎక్స్ట్రా. ఇవన్నీ డబల్ డోర్లు, సింగిల్ డోర్లు, అన్ని సైజులు దొరుకుతాయండి.
ఓకే ఓకే, నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే కనుక మనకి ఆఫీస్ టేబుల్స్ ఉన్నాయి, ఆఫీస్ చైర్స్ ఉన్నాయి, అండ్ పూజా మందిరాలు చక్కగా మనం పూజ చేసుకున్నప్పుడు దీంట్లో కూడా సైజెస్ ఉంటాయి కదా, చిన్న సైజు, పెద్ద సైజు, మిడిల్ సైజు.
ఆఫీస్ చైర్స్ ఉంటాయండి, ఉంటాయండి, ఉంటాయండి. ఇది మిడిల్ సైజు.
ఒకసారి ఓపెన్ చేయండి.
దీని మీద త్రీ ఫీట్ త్రీ ఫీట్ ఉంటాయండి, ఫోర్ ఫీట్ ఉంటాయి. సైజుని బట్టి వాళ్ళకి సైజు ఏ సైజు కావాలన్నా కూడా చేపిస్తాం, చేపిచ్చేస్తాం.
ఇక్కడ ఏమన్నా చేపిచ్చిస్తారా? ఇవి ఎట్లా పడతాయి రేటు?
ఇది ఇరవై ఐదు వందలు చెబుతామండి, రెండు వేలకి ఇస్తాం.
రెండు వేలకి ఇచ్చేస్తారు.
రెండు వేలకి ఇచ్చేస్తాం.
ఓకే, సైజుని బట్టి రేట్ ఉంటదండి పూజా మందిరాల్లో కూడా. నెక్స్ట్ ఇవి office tables.
ఈ ఆఫీస్ టేబుల్ అండి, Three feet table వచ్చి రెండు వేలు అండి.
ఓకే
ఫోర్ ఫీట్ టేబుల్లో రెండు రకాలు ఉంటాయి. నార్మల్ ఉంది, బీడింగ్ ఉంటుంది.
ఓకే
బీడింగ్ ఉంటుంది, D model, D shape, normal quality ఉంటుంది.
ఓకే
త్రీ ఫీట్ టేబుల్ వచ్చి రెండు వేలు, ఫోర్ ఫీట్ టేబుల్ వచ్చి ఇరవై ఐదు వందలు. త్రీ ఫోర్ ఫీట్లోనే డి షేప్ వచ్చి మూడు వేలు ఉంటుంది.
ఓకే,
ఫైవ్ ఫీట్ టేబుల్ ఉంటాయి. అట్నే క్వాలిటీని బట్టి ఒక ఐదు వందలు ఐదు వందలు అట్లా ఇట్లా ఉంటాయి క్వాలిటీలు.
సైజుని బట్టి ఒక ఐదు వందలు అటు ఇటు.
దివాన్లు అండి ఇవి, ఈ తుమ్మ దివాన్లు అంటారు ఇవి.
ఓకే
ఈ పరుపుతో వచ్చి ఐదు వేల ఐదు వందలు చెప్తాము, నాలుగు వేలకి ఇస్తామండి ఇవి.
ఓకే, విత్
క్వాలిటీ కూడా బ్రహ్మాండంగా ఉంటాయి, బాగుంటాయి.
విత్ పరుపుతో.
తుమ్మకర్ర పరుపుతో,
ఓకే, పరుపు లేకుండా అయితే మూడు వేలు.
పరుపు లేకుండా అయితే మూడు వేలు. మూడు వేలు
ఓకే, బాగున్నాయండి. ఇందులో కూడా మీకు సై డిజైన్స్ ఉంటాయన్నమాట.
ఆ డిజైన్స్ వస్తాయి.
ఇట్లా లెగ్స్ మోడల్లో three by six వస్తుంది.
Three three by six
ఓకే,
వేరే స్టోరేజ్ దివాన్ అండి. నెక్స్ట్
స్టోరేజ్ దివాన్ కూడా ఉందా?
స్టోరేజ్ దివాన్ పరుపుతో పదివేలు చెబుతామండి, తొమ్మిది వేలకి ఇస్తాం.
ఓకే
పరుపు కూడా ఈ వుడ్ కూడా number one wood, MDF వుడ్తో చేపిస్తాం.
okay,
అంటే బాక్స్ మంచాలకి ఏ వుడ్ వాడతారో అదే వుడ్తో తయారు చేపిస్తాం ఈ మంచాలు, బాక్స్ దివాన్లు.
అచ్చా, ఓకే ఓకే,
ఇది ఫోల్డింగ్ మంచం, ఇది ఫోర్ బై సిక్స్. దీంట్లో కూడా త్రీ బై సిక్స్ వస్తుంది, ఫోర్ బై సిక్స్ వస్తుంది.
అచ్చా, ఓకే, ఫోర్ బై సిక్స్
ఇది ఫోర్ బై సిక్స్ అండి. ఆ ఫోర్ బై సిక్స్ ఇది నాలుగు వేలు చెబుతాము, మూడు వేలకి ఇస్తాము, మూడు వేలు ఇచ్చేస్తాం.
మూడు వేలు ఇచ్చేస్తారు ఫోర్ బై సిక్స్. ఇందులో కూడా సైజెస్ ఉంటాయా?
వీటిల్లో సైజు త్రీ బై సిక్స్ కూడా ఉంది.
ఓకే,
త్రీ బై సిక్స్ అయితేనేమో ఇరవై ఐదు వందలు చెబుతాం, పద్దెనిమిది వందలు, రెండు వేలు, రెండు వేలకి ఇచ్చేస్తాం.
రెండు వేలకి ఇచ్చేస్తారు త్రీ బై సిక్స్ అయితే. ఈ నార్మల్ దివాన్ కాట్
అవునండి, ఇది దివాన్లోనే కలర్ దివాన్, ఆ బ్రౌన్ కలర్.
కలర్ దివాన్.
ఇది మద్ది కర్ర అంటారు.
ఓకే,
మద్ది కర్ర క్వాలిటీ బాగుంటది. ఇది కూడా సంవత్సరం వారంటీ ఉంటుంది. పరుపుతో ఐదు వేల ఐదు వందలు, పరుపు లేకుండా అయితే నాలుగు వేలకి ఇస్తామండి.
ఇక్కడ డైనింగ్ టేబుల్స్ ఉన్నాయి. సో దాని మీద చైర్ ఉన్నాయండి, నేను తీపిలేదు ఎందుకంటే మీకు చూపిద్దాము అని చెప్పేసి. అంటే క్వాలిటీ.
వుడ్డు మీద గ్లాస్, వుడ్డు మీద గ్లాస్ వస్తుంది.
ఓకే, నార్మల్ గా గ్లాస్ ఎక్కువ ఎక్కువ బరువు పడితే పగిలిపోతుంది, బ్రేక్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయనుకుంటారు. సో చైర్ కూడా ఇది బాగానే బరువు ఉంది, కానీ గ్లాస్ మాత్రం ఏం కాలేదు చూడండి, అంటే క్వాలిటీ అంత బాగుందన్నమాట. ఇందులో మనకి డైనింగ్ టేబుల్ లో four seater.
Four chairs ఉంది, సిక్స్ చైర్స్ ఉందండి. ఫోర్ చైర్స్ అయితేనేమో ఇరవై వేలు చెబుతాం, పదహారు వేలకి ఇస్తాం.
ఓకే, పదహారు వేలకి ఇస్తారు.
క్వాలిటీ మంచి క్వాలిటీ.
ఓకే,
ఈ సిక్స్ చైర్స్ అయితే ఇరవై ఐదు వేలు చెబుతాం, పద్దెనిమిది వేలు, ఇరవై వేలు అట్లా ఇస్తాం.
ఇచ్చేస్తారు. ఓకే,
ఆ షోరూమ్కి మనకి సగానికి సగం తేడా ఉంటుందండి.
అదైతే పక్కా అండి, అందులో ఏ డౌట్ లేదు. ఇందులో కూడా ఏమన్నా డిజైన్స్ కావాలన్నా చేపిస్తారా?
ఏ డిజైన్ కావాలన్నా చేపిస్తానండి. సైజుని బట్టి కూడా చేపిస్తాను. వీటిల్లో కూడా వాళ్ళకి ఏదైనా సైజులు లెంత్ బట్టి లెంత్ బట్టి కూడా చేపిస్తాం.
ఓకే ఓకే, డిజైన్ అవును చూడండి అసలు లోపల సిక్స్ చైర్సా?
వీటిల్లో కూడా డిజైన్లు ఉంటాయండి, అన్ని డిజైన్లు వస్తాయి. ఇది సిక్స్ చైర్స్ అండి. సిక్స్ చైర్స్ అండి.
బాగుందండి చక్కగా డిజైన్ కూడా చక్కగా.
మీ చైర్స్ ఎట్లా వస్తాయి, బ్యాక్ సైడ్ కూడా కుషన్ వస్తుంది, బాగుంటాయి, క్వాలిటీ బాగుంటాయి.
ఓకే, ఇరవై వేలు పద్దెనిమిది వేలు అండి సిక్స్ చైర్స్ అయితే. మీకు ఫోర్ చైర్స్ అయితే పదిహేను వేలు అంతే. ఓకే, ఇవన్నీ దీంట్లో డైనింగ్ టేబుల్స్ లో డిజైన్స్.
మోడల్ డిజైన్స్ అండి
ఓకే, ఇట్లా సెంటర్ టేబుల్స్ కావాలన్నా కూడా ఉంటాయిగా, టీపాయిలు సెంటర్ టేబుల్స్.
ఉంటాయి కదండి. టీ పాయలు ఉంటాయి, అన్ని మోడళ్ళు ఉంటాయి. టీ పాయలు కూడా
ఇదిగోండి ఇక్కడ కూడా ఉంది చూడండి సెంటర్ టేబుల్.
ఈ వుడ్ మీద గ్లాస్ వస్తుంది ఇట్లా, డైనింగ్ టేబుల్ మోడల్ ఇట్లా వుడ్ మీద గ్లాస్ వస్తుంది.
ఓకే,
టీ పాయ క్వాలిటీ కూడా బాగుంటుంది. నాలుగు వేలు చెబుతాం, రెండు వేలకి ఇస్తాం.
రెండు వేలకి ఇచ్చేస్తారా?
ఇచ్చేస్తాం.
అంతే సెంటర్ టేబుల్.
ఇది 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 రెండు వేలు చెబుతామండి, పదహారు వందలకి ఇస్తామండి.
ఓకే, టీపాయిలు. ఓకే, పదహారు వందలకు కూడా ఇచ్చేస్తారు.
క్వాలిటీ బాగుంటుంది, ఎండిఎఫ్ వుడ్ ఇది.
ఓకే
ఇట్లా తుమ్మ మంచాలండి. ఈ ఈ తుమ్మ మంచాలంటే ఇట్లా ఉంటాయి.
ఓకే,
వీటిలో కూడా త్రీ బై సిక్స్ ఉంటాయి, ఫోర్ బై సిక్స్ ఉంటాయి, ఫైవ్ బై సిక్స్ ఉంటాయి.
ఆహా, ఓకే, సైజుని బట్టి రేటు.
ఆ సైజుని బట్టి రేటు. త్రీ బై సిక్స్ అయితే నాలుగు వేలు, ఫోర్ బై సిక్స్ అయితే ఐదు వేలు, ఫైవ్ బై సిక్స్ అయితే ఆరు వేలు అట్లా.
ఓకే, ఆరు వేలు. ఓకే, నెక్స్ట్ డ్రెస్సింగ్ టేబుల్స్ అండి. ఓకే,
అవి సైడ్ సెల్ఫ్లు మేడం. సైడ్ సెల్ఫ్లు వస్తే మూడు వేల ఐదు వందలు చెబుతాం, మూడు వేలకి ఇస్తాం.
సైడ్ సెల్ఫ్లు వస్తాయి. ఓకే
ఇట్లా డబల్ డోర్ అండి.
ఓకే,
డబల్ డోర్ అయితే ఐదు వేల ఐదు వందలు చెబుతాం, నాలుగు వేలకి ఇస్తాం.
అవునా? ఆహా, చాలా బాగున్నాయి.
ఆ egg model, egg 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 type.
Wood model Egg అంటే ఎగ్ ఓవెల్ షేప్ లా వచ్చింది చూసారా మిర్రర్. ఓకే,
ఇంకా ఏవైనా మూడు వేలు మూడు వేల ఐదు వందలు చెప్పి మూడు వేలకి ఇస్తాం మేడం. అవి ఇవైతే ఎగ్ మోడలు ఐదు వేల ఐదు వందలు చెప్తాం, నాలుగు వేలకి ఇస్తాం.
అంతేనా?
నాలుగు వేలు.
నాలుగు వేలకి ఇచ్చేస్తారంటండి. ఇట్లా చక్కగా ఎంత బాగుందో చూసారా, only for four thousand rupees కి. ఓకే,
అవి కొత్త మోడల్ అండి. ఇప్పుడు double door double door size వస్తాయి. అవి కూడా ఆరు వేలు చెప్తాం, నాలుగు వేలకి ఇస్తాం. అది
అవునా? ఓకే, ఆరు వేలు నాలుగు వేలు ఐదు వేలు అంతే ఉన్నాయండి, అంతే ఉన్నాయి డ్రెస్సింగ్ టేబుల్స్.
మూడు వేల ఐదు వందలు. సింగిల్ డోర్ అయితే మూడు వేలు.
ఇంకా ఏముంటాయండి మీ దగ్గర?
అన్నీ ఉంటాయండి మన దగ్గర. Furniture ఆల్ రౌండ్ అన్నీ ఉంటాయి.
ఆ ఉయ్యాళ్ళు.
నెక్స్ట్ ఉయ్యాలండి. ఆ ఉయ్యాళ్ళు చాలా దూరం నుంచి తెప్పించాం, ఇక్కడ తయారు కాదు అవి.
అవును, ఓకే,
అడ్రస్ చెప్పలేండి. చాలా దూరం నుంచి తెప్పించాం, క్వాలిటీ కూడా నెంబర్ వన్ ఉంటుంది. ఇక పదిహేళ్ళ పదిహేను సంవత్సరాల తర్వాత పెయింట్ వేసుకున్నా కూడా అట్నే ఉంటుంది ఉయ్యాలు.
అట్లనే ఉంటదా?
స్టీల్ ఎస్ఎస్ క్వాలిటీ బ్రహ్మాండంగా ఉంటుంది.
ఓకే, ఎక్కడా లేవండి ఉయ్యాళ్ళు అయితే. నేను ఇక్కడ ఇన్ని furniture షాపులు ఉంటాయి కదా, ఎక్కడా చూడలేదు, వీళ్ళ దగ్గర మాత్రమే ఉన్నాయి అవి. దాంట్లో కూడా సైజెస్ ఉన్నాయి కదా ఉయ్యాలు.
సైజెస్ ఉన్నాయి. త్రీ సీటర్, టూ సీటర్ ఉంది, త్రీ సీటర్ ఉన్నాయి.
ఓకే, ఉయ్యాలు ఎంత రేట్ నుంచి స్టార్ట్ అవుతాయి?
పదివేల నుండి స్టార్ట్ అవుతాయండి.
పదివేల నుంచి స్టార్ట్ అవుతాయి.
టూ సీటర్ అయితే పదివేలు వస్తుందండి. త్రీ సీటర్ వచ్చి పన్నెండు వేలు, త్రీ సీటర్లోనే డిజైన్ ఉంటుంది, అది పద్దెనిమిది వేలు పడుతుంది.
ఓకే, ఒకవేళ మీరు ఖచ్చితంగా తీసుకుంటా అంటే కొంచెం చూసి ఇచ్చేస్తారనమాట.
ఒక ఐదు వందలు అటు ఇటు చేస్తానండి.
సో చైర్స్ లో గానీ ఇట్లా మనకి సీలింగ్ ఉయ్యాలలు అవన్నీ కూడా ఇక్కడ ఉన్న మోడల్స్ లో శాంపిల్ కి ఒక్కొక్కటి అనేది పెట్టారు. ఇదైతే సీలింగ్ ఉయ్యాల అండి. చాలా మంది ఇళ్లలో ఇప్పుడు ఎక్కువ ఇవే చూస్తున్నాము. ఇది ఎంత రేటు పడుతుందండి?
ఇది నాలుగు వేలు చెబుతామండి, మూడు వేల ఐదు వందలు అట్లా ఇస్తామండి.
ఆ ఇచ్చేస్తారు.
దీంట్లో లోపల పిల్లో కూడా వస్తుంది.
పిల్లో కూడా ఇస్తారా?
బుట్ట ఎంత ఉందో అంత పిల్లోస్ వస్తుంది, రింగ్ వస్తుంది, చైన్ వస్తుంది, త్రీ ఫీట్ చైన్ వస్తుంది.
అవునా? ఓకే, అన్ని కలిపి మూడు వేల ఐదు వందలకి ఇచ్చేస్తారంటండి విత్ పిల్లో అన్ని కలిపి.
ఆ ఎబ్ చైర్లు, ప్లాస్టిక్ చైర్లు మోడల్ని బట్టి అన్ని రేట్లలో కూడా తక్కువనే వస్తాయి.
Tub chairs, okay ఓకే, ఫోల్డింగ్ టేబుల్స్.
టబ్ చైర్స్ అన్ని ఆల్ రౌండ్ ఉంటాయండి. అవి ఫోల్డింగ్ టేబుల్ అండి. వాటిల్లో కూడా స్క్వేర్ ఉంది, రౌండ్ టేబుల్ ఉన్నాయి, అన్ని సైజులు ఉన్నాయి.
అచ్చా ఓకే,
కాకపోతే ఇప్పుడు చూపించడానికి కుదరట్లేదు కాబట్టి ఒకటి ఒకటే వేసాము.
అవును,
పిల్లల చైర్లు, ఆ టబ్ చైర్లు, ఆరామ్ చైర్స్, పిల్లలవి అన్ని ఆల్ రౌండ్ ఉంటాయి మన దగ్గర.
పిల్లల టబ్బు చైర్లు కూడా ఉన్నాయి. ఓకే, అన్ని రకాలు ఉన్నాయండి.
ప్లాస్టిక్ లో కూడా ఫోల్డింగ్ టేబుల్ ఉన్నాయి, టీపాయిలు ఉన్నాయి, సైజును బట్టి ప్లాస్టిక్ లో కూడా.
ఓకే, ప్లాస్టిక్ లో కూడా. ఇది దొరకందంటే ఏం లేదండి furniture ఐటమ్ లో. మన ఇంట్లో కావాల్సిన ప్రతి ఒక్క furniture చిన్న పిల్లల దగ్గర నుంచి ఇట్లా అన్ని రకాలు ఉన్నాయన్నమాట. చాలా బెస్ట్ ప్రైజెస్ లో అయితే ఉంది. సో ఖచ్చితంగా ఒకసారి విజిట్ చేయండి. లేదు విజిట్ చేయలేము అనుకుంటే కనుక ఆన్లైన్ లో కూడా మీరు తెప్పించుకోవచ్చు. కాకపోతే వీళ్ళే మాట్లాడిస్తారండి. ఆటో చార్జెస్ అవన్నీ కూడా మీరే బేర్ చేసుకోవాల్సింది అయితే ఉంటుంది. అన్న మనం ఎంత చెప్పినా కూడా కొంచెం కస్టమర్స్ అంటే నేను ఇంత క్లియర్ గా చెప్తున్నా కూడా కొంతమంది కన్ఫ్యూజన్ అయితే అవుతుంటారు అడ్రస్ కోసం.
అవునండి, ఇక్కడ కొన్ని షాపులు ఉన్నాయి కాబట్టి మన అడ్రస్ పూర్తిగా అర్థం కాకపోవచ్చు.
అవును,
మన షాప్ ఎదురే ఉంటాయి, ఫుట్పాత్ మీద ఉయ్యాలు ఉంటాయి.
ఆహా ఓకే, మీకు అంటే ఎగ్జాక్ట్ చెప్పాలంటే అవును
ఉయ్యాళ్ళు హిందీలో అయితే జోలా అంటారు. ఆ ఫుట్పాత్ మీద ఉయ్యాలు ఉంటాయి, అదే గుర్తండి. ఆ ఉయ్యాల ఎదురు స్తంభం ఉంటది.
బండ గుర్తండి. ఓకే, ఒకటే బండ గుర్తు అంటారు కదా అలా అన్నమాట. మనకి షాప్ ఎదురుగా ఫుట్పాత్ మీద ఉయ్యాలలు ఉంటాయి, అదే ఈ షాప్. అదొక్కటైతే గుర్తు పెట్టుకోండి.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి.